రిజర్వేషన్లు, ప్రత్యేక రిజర్వేషన్లు, 12% ప్రత్యేక రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో 12% రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో 12% రిజర్వేషన్లు, నామినేటెడ్ పోస్టుల్లో 12% రిజర్వేషన్లు, పోస్టుల్లో 12% రిజర్వేషన్లు, కాపులకు స్థానిక సంస్థల్లో 12% రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో ప్రత్యేక రిజర్వేషన్లు.
ఎవరు కూడా న్యాయం చేయలేదని చెప్పాలి. అలాగనే ఎవరిని విమర్శించట్లేదు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు కృషి చేశారు, అది జరగలేదు. చెప్పాను కదా, రెండు కులాలు రెండు పార్టీల వారు చక్కగా అందరినీ మన
జై కాపు అని అనవాలంటే కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ నా కాపు సోదరులకు, సోదరీమణులకు, కాపు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. భోజనం చేశాక కూడా వచ్చి కూర్చున్నందుకు. నిజంగా నాకు చాలామంది పెద్దలు, వ్యక్తులు, మన తణుకు అడ్వకేట్ అయ్యప్ప గారు చెప్పినట్టు మనం ప్రతి ఒక్కరూ హేళన చేయడం అలాగే ఉంటుంది, మనం బిహేవ్ చేయడం అలాగే ఉంటుంది. వచ్చామా, విన్నామా, తిన్నామా, వెళ్ళామా, అయిపోయింది. మన కాపు మీటింగ్ పిక్నిక్ వెళ్తాం, మళ్ళీ జై కాపు జై కాపు అని అరుస్తాం.
కాపులకి రిజర్వేషన్లు ఎవరైనా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డిని అతపాతాలకు తొక్కినట్టే మీకు కూడా అటువంటి పరిస్థితులు వస్తాయి. మా అన్న, మా పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీకు ఓట్లేసి గెలిపించాం కాబట్టి మీరిచ్చిన మాట ప్రకారం మాకు రిజర్వేషన్లు కానీ ఖచ్చితంగా అమలు చేయకపోతే మేము రాష్ట్ర స్థాయి ఉద్యమానికి త్వరలోనే నాంది పలుకుతామని నా వంతుగా నేనైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక తప్పుడు జీవోలు కూడా ఇస్తున్నాయి. ఇవాళ మా సామాజిక వర్గాన్ని ఎన్ని విధాలుగా అనగదొక్కాలని చూస్తున్నారంటే, రీసెంట్గా దొమ్మర కులానికి రిజర్వేషన్లు ఇస్తూ గిరిబలిజ అని ఒక జీవో ఇచ్చారు, జీవో నెంబర్ 5. అది చాలా అన్యాయం అని చెప్తున్నాం. మీరు గిరి కమ్మ అనివ్వండి, గిరి రెడ్డి అనివ్వండి, ఇంకోటి పెట్టుకోండి, ఇంకోటి పెట్టుకోండి, కానీ మా కులాన్ని మాత్రం అందులో కలపకండి. కానీ మేము గట్టిగా రాష్ట్ర స్థాయిలో గట్టిగా ఉద్యమం చేస్తే దానికి ఇంకా స్టేటస్ కో మాత్రమే ఇచ్చారు, అంటే యథాస్థితిగానే ఇచ్చారు. దాన్ని కూడా తీసేసి ఇమీడియట్గా పర్మనెంట్ జీవోని తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరి మీరు కానీ ఈ పరిస్థితులు కానీ చేయకపోతే వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి డిసెంబర్ 26 దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ముగ్గురికి కూడా మరి కేఆర్పిఎస్ పక్షాన బహిరంగ ప్రశ్నలు మరి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సోదరులకి 34% రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు కూడా స్థానిక సంస్థల్లో 12% ప్రత్యేక రిజర్వేషన్లు, బీసీలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక రిజర్వేషన్లు కాపు, తెలగ, బలిజ కులాలకి ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి మేము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి.